అలర్జీ ఉండే వాళ్ళు ఇన్హేలర్స్ అంటే అందరు అలర్జీ పేషెంట్స్కి లైక్ ఇన్హేలర్స్ అనేది వాడము. సో అలర్జీ అనేది నేను రకరకాలుగా ఉండొచ్చు. సో ఎస్పెషల్లీ అలర్జీ అంటే ఆస్తమా పేషెంట్స్. సో ఆస్తమా పేషెంట్స్కి ఉన్న వాళ్ళకే మనం ఇన్హేలర్స్ కానీ నెబులైజేషన్స్ కానీ పెడతాము. అది ఎందుకు పెడతాము అని అంటే, so depends on the patient. So patient symptom బట్టి మనము ఏది వాడాలా, అది ఇన్హేలర్స్ కా నెబులైజేషన్సా. సో కొంతమందికి సిమ్టమ్స్ తక్కువగా ఉంటాయి కానీ పేషెంట్ ఇన్హేలర్స్ తీసుకోలేరు. సో అట్లాంటి వాటికి మనం నెబులైజేషన్స్ పెడతాము. కొంతమందికి మనం సివియారిటీని బట్టి మనం ఇన్హేలర్స్ కూడా రకరకాలుగా రూపంలో ఉంటుంది. సో పేషెంట్కి ఏది కన్వీనియంట్గా ఉంటుందో దానికి తగ్గట్టు మనం ఇన్హేలర్స్ అనేది పెట్టుకుంటాము. సో ఇంకోటి ఏంటి అని అంటే, ఇది పూర్తిగా పోతుందా అనేది జనాల్లో ఒక డౌట్ ఉంది. సో ఇది పూర్తిగా పోయే జబ్బు అయితే కాదు, కంట్రోల్ అవుతుంది. సిమ్టమ్స్ లేనంత మాత్రాన ఇది అలర్జీ పోయినట్టు కాదు. సో మనకి లంగ్స్లో ఎయిర్వేస్ అంటాం, అంటే గొట్టాలాగా ఉంటుంది మనకి లంగ్స్కి. సో ఆ గొట్టాలలో మనకి వాపు అనేది ఉంటుంది. ఆ వాపు ఏంది అనేది దానివల్లే మనకి సపోజ్ ఏదైనా ట్రిగర్ అయినప్పుడు, అది చలికాలం వల్ల కానీ ఏదైనా చల్లగా తీసుకునేటప్పుడు కానీ ఆ ఏదైతే లోపల వాపు అనేది ఉంటుందో ఆ వాపు అనేది పెరుగుతుంటుంది ట్రిగరింగ్ ఫ్యాక్టర్ వల్ల. సో ఆ టైంలో పేషెంట్ కొంచెం ఇబ్బందికరంగా ఫీల్ అవుతాడు. సో దగ్గు ఎక్కువ అవడము, తెమ్మడ రావడం కానీ, లేదంటే ఇన్ఫెక్షన్ వల్ల అవ్వచ్చు, సో లేదంటే దమ్ము ఎక్కువ అవడము, ఆక్సిజన్ లెవెల్స్ తగ్గిపోవడము, ఇట్లాంటివి జరుగుతుంటుంది. సో మనం ఏం చేస్తాము అంటే ఈ ఇన్హేలర్స్ వల్ల కానీ నెబులైజేషన్స్ వల్ల కానీ ఈ పెట్టే కారణం ఏంటి అంటే ఆ లోపల గొట్టాలలో మనకి వాపు అనేది తగ్గించేదానికి ఈ మెడిసిన్స్ అనేది వాడతాము. సో ఇది కానీ ఆ లోపల వాపు అనేది ఖచ్చితంగా ఉంటుంది. సో ఆ వాపు అనేది తగ్గిస్తుంది కాబట్టి సిమ్టమ్స్ అనేది తగ్గుతుంది. కానీ పేషెంట్ ఏమనుకుంటాడు, మనకి సిమ్టమ్స్ లేవు కదా, సో వాడాల్సిన అవసరం లేదు. అట్లా చాలామంది పేషెంట్లు సగం సగం ట్రీట్మెంట్ తీసుకొని వచ్చి మా దగ్గర చూపించుకున్న సందర్భాలు కూడా ఉన్నాయి. బట్ అట్లా కాదు. అది ఏమవుతుందంటే ఒకానొక టైంలో మన లంగ్ కెపాసిటీ అంటే ఊపిరితిత్తుల ఒక శక్తిని మనం మందులు వాడకపోవడం వలన ఆ వాపు పెరిగి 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 ఒక స్టేజ్లో ఇరివర్సిబుల్ స్టేజ్లోకి వెళ్ళిపోతుంది. దాన్ని సిఓపిడి అంటాం, అంటే chronic obstructive pulmonary disease. So ఇది ఇరివర్సిబుల్ కండిషన్. సో దీంట్లో ఏమవుతుందంటే పేషెంట్ ఎక్కువ దమ్ము రావడం కానీ, అంటే బేసిక్ పనులు అంటే బేసిక్గా వెళ్ళడానికి బయటికి వెళ్ళడానికి కూడా ఇబ్బందికరంగా ఫీల్ అవుతాడు. సో ఇది కంట్రోల్ అవ్వలేదు అనుకోండి, ఈ యొక్క ప్రాబ్లం వలన ఖచ్చితంగా ఈ ప్రభావం గుండె మీద కూడా పడుతుంది. సో ఇన్ని కాంప్లికేషన్స్ ఉంటుంది. సో అందుకనే మనం అక్కడ దాకా వెళ్ళకూడదు అనేది ఇనిషియల్ స్టేజెస్లోనే మనం మందులు వాడి మన లంగ్ కెపాసిటీ మనం ప్రిజర్వ్ చేసుకుంటే పేషెంట్ కంఫర్టబుల్గా ఫీల్ అవుతాడు, క్వాలిటీ ఆఫ్ లైఫ్ కూడా బాగుంటుంది, మనం రిస్క్కి కూడా దూరంగా ఉంటాము. సో పేషెంట్ కూడా మన హ్యాపీగా ఉంటాడు. సో మనం బేసిక్ మన క్వాలిటీ ఆఫ్ లైఫ్ని ఎక్కడ డిస్టర్బ్ కాకుండా ఉంటాడు. మన సపోజ్ చాలామంది అడిగే క్వశ్చన్ ఏంటంటే, నేను జిమ్కి వెళ్తున్నాను, సో లైక్ నేను ఇది తీసుకెళ్ళచ్చా, నాకు దమ్ము ఎక్కువ అవుతుంది అంటే వెళ్ళొచ్చు, తప్పే లేదు. కానీ ఇన్హేలర్స్ అయితే ఖచ్చితంగా పెట్టుకొని ఉండండి. సో దాంతోపాటు మీరు మీ జిమ్కి వెళ్ళొచ్చు, మీ రొటీన్ పనులకు ఎక్కడ ఇబ్బందికరంగా అనిపించదు. సో ఇవి ఖచ్చితంగా పోయే జబ్బు అయితే కాదు, కంట్రోల్ అయ్యే జబ్బే.